అది సుఖాలం అంటే పానం పక్కన ఉంటుంది. దేవుని మమ్మల్ని పర్మిషన్ ఇచ్చినా కూడా నంద్యాల నుంచి పోలీసులు వచ్చి గొడవ పడుతుంది వద్దని చెప్పి పంపిస్తే మేము మందిరం కాడ పెట్టుకుని ప్రార్థన చేస్తుండగా ఆ మనిషికి హార్ట్ అటాక్ వచ్చింది. చప్పట్లు పెడతాం గట్టిగా, గట్టిగా చప్పట్లు పెడతాం. మనం రావాలని చెప్పడం లేదు, సత్యానికి వ్యతిరేకంగా చేయకూడదు. దేవుని బిడ్డలారా, ఇలాగ తాగుబోతుడు గనుక, తాగుబోతుని కట్టడి తెలియదు గనుక, ఆమె విలువైన బిడ్డ గనుక మత్తు దిగేంత వరకు ఉన్నది కదా, ఆమె పొద్దుతోగా చెప్పగానే గుండె ఆగిపోయి చచ్చిపోయాడని బైబిల్ చెప్తుంది. తాగుబోతులు కట్టడి తప్పుతాడని బైబిల్ చెప్తుంది. తాగుబోతులు దళితులు అవుతారని, ఎప్పుడు ఐశ్వర్యవంతులు కారు వారు. వాళ్ళు అడుక్కునే బతికే వాళ్ళది. ఇవాళ సినిగిపోయిన గుడ్డలాగా ఉంటారట తాగుబోతులు. మరి ఎవరిని కొడతారో, ఎవరిని తిడతారో, ఎంతమందితో తల తింటారో, పోలీసులు అయిపోతారు, అన్నదమ్ములు అయిపోతారు, అక్కచెల్లెలు అయిపోతారు, ఇరుగు పొరుగు వాళ్ళు అయిపోతారు, అందరూ అయిపోతారు. దరిద్రుడైతుడు తాగుబోతులని స్పష్టంగా బైబిల్లో రాశాడు దేవుడు. మొదటి కొరింథీ రాసిన పత్రికలో ఆరవ అధ్యాయం పదవ వచనంలో దేవుడు ఏమంటాడు? తాగుబోతులు దేవుని రాజ్యానికి వెళ్ళరు. వాడు తావాడు కళ్ళు తాగుతున్నాడా, సరాయి తాగుతున్నాడా, బీరు తాగుతున్నాడా, సిగరెట్ తాగుతున్నాడా, ఈ మందు పదార్థం తాగేవాడు పరలోకానికి రాడని, పరలోకానికి వెళ్ళడని కూడా స్పష్టంగా దేవుడు రాశాడు.
దొంగలైనను, లోపులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు.
దొంగలైనను, లోపులైనను, తాగుబోతులైనను, దూషకులైనను, దోచుకున్న వారైనను దేవుని రాజ్యమునకును కారు. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఇప్పుడు మనం చెప్పుకునేది కాదు అది. కొరింథీ సంఘానికి దేవుడు రాయించాడు. లోపులు గాని, దొంగలు గాని, తాగుబోతులు గాని పరలోక రాజ్యానికి వెళ్ళరు. దేవుని బిడ్డలారా, ఒకవేళ నీ భర్త తాగుబోతుడు అంటే అతని కొడుకును విజ్ఞాపన చేయాలి. నీ కొడుకు తాగుబోతుడు అంటే అతని కొడుకును విజ్ఞాపన చేయాలి. లేకపోతే నీ తల్లి తాగుబోతురా, నీ తండ్రి తాగుబోతుడు అంటే నువ్వు వాళ్ళ కొరకు విజ్ఞాపన చేయాలి. నైనా నా బిడ్డ, నా నా కుటుంబంలో ఇలా తాగుబోతున్నారు తండ్రి, నీవే మార్చాలి నాయనా, నీవైనా మనసు మార్చాలని దేవుని కాడ విజ్ఞాపన చేసుకుంటూ వస్తే దేవుడు జాలి పడితే నీ ప్రార్థనగా కృతజ్ఞత కలిగి ఒకవేళ దేవుని యొద్దకు చేరితే విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరిచే దేవుడు ఒక పాపినైనా మార్చగలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ నీ భర్త తాగి తాగి అగ్నిగుండానికి వెళ్తే దేవుని బిడ్డల అగ్ని ఆరదు, పురుగు సావదు. అందుకొరకే ఈ తాగుబోతుల గురించి ఎక్కడ కూడా దేవుడు గొప్పతనం చెప్పలేదు. తాగుబోతుడు ఐశ్వర్యవంతుడు కాదు, తాగుబోతుడు గౌరవంగా ప్రవర్తించలేడు, తాగుబోతుడు ఎప్పుడు దరిద్రంగానే తిట్టించుకోవడం, ఎవరితో మాట్లాడించుకోవడమే. అసలు వీళ్ళకి ఐశ్వర్య జీవితమే ఉండదంట. వీళ్ళకి విలువలు విశ్వనేతలు అసలే ఉండవంట వీళ్ళకి.
అందుకొరకు ఒకవేళ నీ కుటుంబ వ్యవస్థలు అటువంటి ఉన్నా కూడా తండ్రి ఒకవేళ తెలుసో తెలుసునో ప్రభా, వారు ఒకవేళ బలహీనపడి శరీరాశలు పడిపోయి ఇలాగ చేశారేమో ఒకసారి జ్ఞాపకం చేసుకుని అని నువ్వు పశ్చాత్తాపడి దేవుని కాడ నీ కుటుంబం కొరకు నువ్వు మొదలుపెట్టాలి. నేను కర్నూలుకి వెళ్ళిన తర్వాత చాలా మంది అనేవారు, కర్నూలు సేవలోకి వచ్చిన తర్వాత బాగానే చెప్తాడు ఈయన, బాగా వాక్యం చెప్తూనే ఉంటాడు, ఏదేదో చెప్తున్నాడు కదా, వాళ్ళ నాయన మార్చుకోవచ్చు కదా అనేవారు. దేవుని బిడ్డలుగా మా మీద సాత్రమే మనలో ఏదైనా తప్పు ఉంటే ఎవరైనా ఎత్తు పెడతారు, వాళ్ళ నాయన కూడా మార్చుకోవచ్చు కదా, వాళ్ళ నాయన కూడా చెప్పొచ్చు కదా అన్నారు. దేవుని బిడ్డ ఒక్క రాత్రి నేను మొదలుపెట్టి నలభై రోజుల కోసం ఒక్కటే అడిగాను, ప్రభువా నా జీవితం నీకు ఇచ్చాను, ఇదిగో ఆయన బతికక మునిపే ఇంకా చనిపోక మునిపే అతని మనసు మార్చాలా, నా సమర్పణ నీ సేవ చేస్తున్న నన్ను బట్టి అయినా నా విజ్ఞాపన బట్టి అయినా నువ్వు మార్చాలి నాయనా. అతను ఎంత రాతి గుండె అయినా మాంసం గుండె శక్తి శక్తి నీలోనే ఉన్నది, ఎంత ఘోర పాపినైనా క్షమించే పవర్ నీలో ఉన్నది. నువ్వు అసాధ్యాన్ని సుసాధ్యంగా చేయగలిగిన వాడు, ఉండేది లేనట్టుగా లేని ఉన్నట్టుగా చేయగలిగిన వాడు నైనా ఖచ్చితంగా సమాజంలో ఇలాగా సాక్ష్యం పోతుందనైనా మరి ఒక్కసారి నువ్వు కదిలించమని ప్రార్థన చేశాను. దేవుడు ముప్పై సంవత్సరాలు తాగిపోతున్న తాగి తన్నలాడిన మా నాయనని మార్చి పడేశాడు దేవుడు. చప్పట్లు కొడతాం గట్టిగా, గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా, గట్టిగా చెప్పాలి హల్లెలూయా, హల్లెలూయా. మూడు సంవత్సరాలు తాగలేదు, బల్లారాధన తిన్నాడు, మందిరానికి వచ్చాడు. ఇక్కడికి వచ్చి పింఛన్కి వస్తేప్పుడు అడిగాడంటే, ఏమమ్మా అక్కడ పోకూడదు లక్ష్యం కాడికని. ఆయన ఏమో ఎప్ప యేసు ప్రభు వచ్చేసాడు అని చెప్పాడు. దేవుడు మొదలుపెట్టాడు, కదిలించాడు. ప్రభు మమ్మల్ని బట్టే నన్ను కదిలించాలి. అతను ఏ పాపం చేశాడో, ఏ దోషం చేశాడో, ఏ పూజ చేశాడో, ఏ తాగుబోతుడు ఉన్నాడో మమ్మల్ని బట్టి అయినా మార్చాలి రాజా, నీ పని మేము చేస్తున్నాం, ఖచ్చితంగా మార్చాలని దేవుణ్ణి అడిగాము. ఆయన మూడు సంవత్సరాలు తాగలేదు, మూడు సంవత్సరాలు దేవునిలో ఉన్నాడు, చనిపోయినాడు. నేను పొరపాటున చనిపోయినాడని కూడా ఎన్న నేను ఏడవలేదు. చప్పట్లు కొడతా గట్టిగా, అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. ఎందుకంటే దేవుడు మారు మనసు పొందాడు, బాప్తిసం పొందాడు, దేవుని సన్నిధిలో బలారాధన రక్తం తాగాడు, ఆయన సమర్పించేశాం. మన ఓన్ రాగాలు పెట్టేయాల్సిన అవసరం లేదు. దేవుని బిడ్డలుగా నీ భర్త కొరకు, నీ భార్య కొరకు, నీ కుటుంబ వ్యవస్థల కొరకు మారకపోయి పనికి మాల వాళ్ళగా, లేదంటే దుర్మార్గులుగా, మోటుతనంగా, అవిశ్వాసంగా ఉంటే బ్రతికున్నప్పుడే నీ భార్య కొరకు, నీ పిల్లల కొరకు ఎవరైనా బలహీనతలు ఉంటే కూడా వాళ్ళ కొరకు నువ్వు మొదలుపెట్టి ప్రార్థిస్తే దేవుడే కనికరిస్తాడు. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా.
అందుకొరకే సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదమూడు వచ్చిన ఏమంటాడు దేవుడు? జాలి కలిగిన దేవుడు, కరుణ వాత్సల్యము గలవాడు. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయం పదమూడు వచ్చిన ఏమంటాడు?
అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు,
అతిక్రమములు దాచిపెట్టిన వాడు వర్ధిల్లడు,
వాటిని ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు
వాటిని ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు.
కనికరమును పొందును.
చప్పట్లు కొడతాం, గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు కొడతాం. ఒకవేళ ఆయన ఒప్పుకోకపోతే తాగుబోతాడు, పనికి మాలోడు ఒప్పుకోకపోతే, లేదంటే చెడ్డ పనులు చేసేవాడు ఒప్పుకోకపోతే, నీవు తల్లిగా ఉంటే, చెల్లిగా ఉన్నా, భార్యగా ఉన్నా, నువ్వు హైకమాండ్కి అత్యున్నత సింహాసనం పైన ఆసీనుడైన దేవునికి, కల్వరి సేవలు మన కొరకు మరణించిన దేవునికి, ఆయన పాప క్షమాపణ క్షమించే దేవునికి నువ్వు మారేంత వరకు దేవుని కాడ నువ్వు గంటలు గంటలు మొరపెట్టి ఉపవాసాలను దేవుడి కదిలిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభా, నేను ఒప్పుకుంటున్నానయ్యా, క్షమించునైనా, మనసు మార్చునైనా, పశ్చాత్తాపడుతున్నా ప్రభా అని నువ్వు గంటలు గంటలుగా గంటలు గంటలుగా దేవుని కాడ మొరపెడితే నీ కన్నీరు, నీ ఉపవాస ప్రార్థన చూసి ఒకవేళ దేవుడు జాలిపడి అతని రాతి గుండెని తీసేసి, తన తాగుబోతనాన్ని తీసేసి మంచి మనసిచ్చే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఒక ఆయన ఒక ఆయన గొప్పగా సేనేసాడంట. సేనేసి బాగా పంటలు వేసాడంట. ఆ సంవత్సరం దేవుడు ఎన్ని రోజులు ప్రయాసపడాడో, ఎన్ని దినాలు ప్రయాసపడో తెలియదు. దేవుడు జాలిపడి విస్తారమైన పంట పండించాడంట. హల్లెలూయా, హల్లెలూయా. రాత్రి పగలు బాధపడుతున్నాడు, కష్టపడుతున్నాడు అని దేవుడు కటాక్షం వచ్చి విస్తారమైన పంట పండించాడంట. పంట పండించిన తర్వాత ఇంటికి తెచ్చుకొని కొట్లన్నీ పెద్ద పెద్ద కొట్ల దోగి పెట్టేసి ఆ రోజు అంటాడంట, నా ప్రాణమా, రాత్రి పగలు నీళ్లు కట్టావు, రాత్రి పగలు పొలంలో పండుకున్నావు, నీవు రాత్రి పగలు శ్రమ పడావు కదా, ఇప్పుడు పంట విస్తారంగా పండింది, ఈరోజు నువ్వు ఏం తింటావో తిను, ఏం తాగుతావో తాగు, సరాయి తాగుతావా, కళ్ళు తాగుతావా, సీపిలికలు తాగుతావా, బీరు తాగుతావా, తాగు, సుతించు, సంతోషంగా ఉండు అంటాడు. అవును, ఎవరు తొలకరి వర్షం కురిపించాడు, ఎవరు ఉరుములు తెప్పించాడు, ఎవరు భూసారానికి దేవుడు శక్తిచ్చి పండించాడనే కృతజ్ఞత లేకుండా తిను తాగున్నాడట. దేవుడు ఏమన్నాడు ఒకసారి చదువుదాం. లూకా సువార్త బైబిల్ ఉన్న వాళ్ళు, లూకా సువార్త బైబిల్ ఉన్న వాళ్ళు పన్నెండవ అధ్యాయము పదహారు వచ్చి చదువుదాం.
లూకా సువార్త.
మరియు ఆయన వారితో ఉపమానము చెప్పెను.
ఆ,
ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను.
ఒక ధనవంతుల భూమి సమృద్ధిగా పండెను.
అప్పుడతడు, నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు కనుక నేనే
ఆ, ఆ, తమ్ముడు, ఆ, స్థలము సాలదు కనుక
నేనేమి చేతునని తనలో తాను ఆలోచించి,
నేనేం చేస్తున్నాను తనలో తాను అనుకునేను.
నేను ఇలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి
ఆ, నాకు చెప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి
అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది,
నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో, నా ప్రాణమా, అనేక సంవత్సరములు విస్తారమైన ఆస్తి సమకూర్చబడింది.
సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందును అనుకుని.
సుఖించుము, తినుము. ఆహా అమ్మా తిను, కళ్ళు తాగుతావా తాగు. తాగుబోతుడయ్యాడు. డబ్బులు ఎక్కువ వస్తాలుగా తాగుబోతుడయ్యాడు. పంట పంటలుగా తాగుబోతుడయ్యాడు. దేవుని బిడ్డ దేవుడు అన్నాడు, ఒరే నువ్వు కష్టపడుతున్నావని, ఎంతో రాత్రి పగలు పురుగు పురుగులు లేదా జంతువుల మధ్య తిరుగుతున్నావని జాలిపడి నేను విస్తారంగా భూసారానికి ఆజ్ఞాపిస్తే, సమృద్ధిగా దేవుడు పండి నేను పండిస్తే నా విలువ తెలుసుకోలేకపోతే నా ప్రాణమా, నా శరీరమా, తిని తాగు సంతోషించదవా? దేవుడు ఏమన్నా తెలుసా? ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతున్నాను. చప్పట్లు కొడతా గట్టిగా. నువ్వు ఉండకూడదు, నువ్వు ఉండకూడదు, అసలు నువ్వు భూమి మీద ఉండకూడదు. నా విలువ తెలుసుకోలేదు నువ్వు. నేను ఏదో నేను ఏది వర్షం కురిపించాను, భూసారానికి ఏది ఆజ్ఞాపించాను, విస్తారంగా పండించానో తెలియకుండా నా బలమే, నా గుండె బలమే, నా భుజ బలమే, నా జ్ఞానమే, నా తెలివే అనుకుని తిని తాగు స్తుతించంటావా? నువ్వు భూమి మీద బతకకూడదు. ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడుగుతున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకొరకు పాటలు ఏమన్నది? చెమటోడ్చు సుఖము విడిచి కష్టము చేసి ఆస్తిని సంపాదించిన శాంతి.